ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam ఏలయనగా, ఓర్పు వలనను లేఖనము వలనని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీకు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు కొంతమంది జీవిత అనుభవాలు మనము వారికి చెందినవిగా మాత్రమే చూస్తూ ఉంటాము. కానీ దేవుడు తన ఆత్మ ద్వారా వ్రాయించిన మాట ఏమిటంటే, వ్రాయబడినవన్నీ కూడా మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవని చెప్పి, అనగా మనము నేర్చుకోవడానికి, సరిచేసుకోవడానికి, సరిగా జీవించడానికి ఒక బోధగా లేక ఒక హెచ్చరికగా, దిద్దుబాటు చేసుకోవడానికి ఒక సాధనంగా దేవుడు వాటిని ఉంచి ఉన్నాడు అనే విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ముఖ్యముగా ప్రియులారా, మన బలహీనతల విషయములో, మనము చేస్తున్న తప్పిదాల విషయములో, మనము తొలగిపోతున్నటువంటి పరిస్థితులను బట్టి మనము జాగ్రత్త పడవలసినటువంటి అవసరత, లేక వాటి విషయములో మెలకువగా ఉండవలసినటువంటి అవసరత ఎంతగా ఉన్నదో మనము గమనించగలము. ప్రియులారా, ముఖ్యముగా భక్తుడైనటువంటి మోషే గారిని గురించినటువంటి ఆలోచనలు ఈ ఉదయకాలము మనము ధ్యానించబోతున్నాం. మోషే భక్తుడు అనగానే ఇశ్రాయేలులకు గొప్ప నాయకుడు, ధర్మశాస్త్రమును వారికి తీసుకొని రావడానికి దేవుడు అతన్ని ఒక సాధనముగా వాడుకొని ఉన్నారు. అలాగే బానిసత్వపు సంఖ్యలలో నుండి విడుదల పొంది వారు వాగ్దానము చేయబడినటువంటి కనాను దేశానికి నడిపించబడటానికి ఒక మంచి నాయకునిగా దేవుడు వారి కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. మోషే భక్తుని గురించి ఆ రెండు ప్రాముఖ్యమైన మాటలు ప్రభు చెప్పారు. ఒకటి, అతడు నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడు అని మాట్లాడారు. రెండవది, అతడు మిక్కిలి సాత్వికుడు అని కూడా ప్రభు చెప్పారు. మరింత గొప్ప ఆధిక్యత దేవుని యొద్ద ఇంత మంచి సాక్ష్యాన్ని కలిగినటువంటి మోషే గారి జీవితంలో మనకు హెచ్చరికగా ఉన్నది ఏమై ఉన్నది అన్న ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రియులారా, నిర్గమకాండము 20వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదివినట్లయితే, తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని అన్నాడు. దయచేసి గమనించాల్సింది, దేవుడు అరణ్యములో వారిని నడిపిస్తూ ఉన్నారు. వారు సీను అరణ్యమునకు వచ్చారు. అక్కడ జరిగిన సంఘటనలలో చాలా విషాదకరమైన సంఘటన ఏమిటి అనంటే, వారికి నీరు అయిపోయినప్పుడు మరలా దేవునికి మొరపెట్టగా ప్రభు చెప్పాడు, ఆ బండతో మాట్లాడండి అని చెప్పి ఎప్పుడైతే ప్రభు మాట చెప్పాడో, మోషే వెళ్ళి ఆ బండతో మాట్లాడటానికి బదులుగా ఆయన అక్కడ మాట్లాడిన మాటలు, తర్వాత చేసిన కార్యాలను ఈ స్థలంలో చూస్తాం. మోషే చాలా కోపముగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఆయన మాట్లాడిన మాట ద్రోహులారా వినుడి అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, మోషే జీవితంలో ఈ సంఘటన ద్వారా ఆయన పొందిన నష్టాన్ని చూస్తే మనకు ఆశ్చర్యము అనిపిస్తూ ఉంటుంది. మోషే ఎప్పుడు కూడా కనానులో అడుగు పెట్టడు అని ప్రభు చెప్పేశాడు. కారణము ఏమిటి అనంటే ఈ సంఘటనే. కనుక ఈ సంఘటనలో అంత తీవ్రత ఏముంది అని ఆలోచన చేస్తే, మోషే జీవితంలో తనను తాను నియంత్రణ చేసుకోలేనంత పాపము దానికి కారణము కనిపిస్తూ ఉంది. మిక్కిలి సాత్వికుడే కాని ఆ ప్రజల యొక్క ప్రవర్తన ద్వారా, వారు విసిగిస్తున్నటువంటి పరిస్థితుల ద్వారా తనేమాత్రము కూడా ఓర్చుకోలేని స్థితిలోనికి వెళ్ళిపోయి తనలో ఉన్న కోపాన్ని అదుపు చేసుకోలేకపోయి ఉన్నాడు. ప్రియులారా, అదుపులో లేని కోపము అది పాపమే అనే విషయాన్ని దయచేసి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు మర్చిపోవద్దు. ఎందుకని అంటే కోపపడుడి కాని పాపము చేయకుడి అని వాక్యము చెప్తా ఉంది. కనుక కోపము అనేది పాపము కాదు, కానీ ఆ కోపాన్ని మన నియంత్రణలోనికి గనక మనము తీసుకోకపోతే అది పాపముగా మారిపోతుంది అనే విషయాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఈ కోపము వలన జరిగినటువంటి సంఘటన ఏమిటి అనంటే, అతడు కాని మాట మాట్లాడాడు. ఇంకా చెప్పాలి అనంటే 106వ సంకీర్తన 32వ వచనాన్ని చూస్తే, మోరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించిరి, కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు అతని పెదవులతో కాని మాట పలికెను. వాక్యము చాలా స్పష్టముగా వ్రాయబడింది. అతనికి కోపము పుట్టించారు. అంటే మోషే కూడా కోపపడేటంత పరిస్థితులు ఆనాటి ప్రజలు కలగజేసి ఉన్నారు. మిక్కిలి సాత్వికుడైన మోషే గారికి కూడా కోపాన్ని తెప్పించారు. ఆ కోపాన్ని అదుపు చేసుకోలేకపోయి ఉన్నాడు. ఆ కోపము వలన ఆయన కాని మాట మాట్లాడారు. కనుక అదుపులో లేని కోపము మనకు చాలా ప్రమాదకరమే అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడైతే మన కోపాన్ని మనం అదుపు చేసుకోలేకపోతూ ఉంటామో, మన నోట పనికిరాని మాటలు, నిష్ప్రయోజకరమైన మాటలు, మనకు హాని చేసే మాటలు, మన సంబంధాలను చెడగొట్టే మాటలు, మనకున్న మనశ్శాంతిని కోల్పోయేటట్టు చేసే మాటలు, మన జీవితంలో ఉన్న ప్రశాంతతను నష్టపరిచేటటువంటి మాటలు మన నోట వస్తూ ఉంటాయి. కాబట్టి మెలకువగా ఉండవలసిన వారమై ఉంటున్నాం. అదుపులో లేని కోపము విషయములో మనము చాలా జాగ్రత్తగా ఉండబద్దులమై ఉంటున్నాం. ప్రియులారా, ఆనాడు కయీనుతో ప్రభు అడిగిన ప్రశ్న, నీకు కోపమేలా అని మాట్లాడారు. అప్పుడైనా కయీను నియంత్రణ చేసుకోగలిగి ఉంటే గనక ఆయన జీవితంలో అంత ఘోరమైన శాపము వచ్చి పడేది కానీ కాదు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన కోపము అదుపులో లేనిదిగా ఉందా? అదుపులో లేనిదిగా ఉంటే దయచేసి దేవుని ఎదుట పశ్చాత్తాపపడి దాన్ని సరిచేసుకొని ప్రభువును వేడుకొనవలసిన వారమై ఉంటున్నాం. ఇంకా మనము చూస్తే పరిశుద్ధ లేఖన భాగంలో సంఖ్యాకాండము 20వ అధ్యాయము 8 మరి 11వ వచనాన్ని గనక మనము చూసినట్లయితే, నీవు నీ కర్రను తీసుకొని నీవు నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగుచేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళిచ్చును. మరియు అప్పుడు మోషే తన చెయ్యెత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ప్రభు చెప్పిన మాట, మోషే చేసినటువంటి కార్యము, ఈ రెండు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభు ఏమి చెప్పారు అనంటే, నువ్వు ఆ బండతో మాట్లాడు అని మోషేతో చెప్పాడు. కానీ మోషే ఏమి చేశాడు అని మనం ఈరోజు గమనించినట్లయితే ఆ బండను 2 పర్యాయాలు కొట్టాడు. అంటే అవిధేయత, అది కూడా పూర్తిగా అవిధేయత. అది మనకెంత పాపాన్ని తెచ్చిపెడుతుంది గమనించారా?
మోషేలో అదుపులేని పాపము, కోపము పాపముగా మారిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవది, తనను తాను అదుపులో లేకుండా తనెంత అవిధేయత చూపిస్తున్నాడు అనంటే, దేవుడు చెప్పాడు, నువ్వు మాట్లాడు అని స్పష్టముగా చెప్పాడు. ఏమీ చెప్పకుండా బండ దగ్గరికి వెళ్ళి నీళ్లు వస్తాయని చెప్తే అది వేరే విషయము. కానీ ప్రభు ఏమని చెప్పాడు అనంటే, మోషే నువ్వు మాట్లాడు అని చెప్పాడు. కానీ మోషే అలా చేయలేదు. రెండు పర్యాయములు బండను కట్టెతో కొట్టాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అవిధేయత చాలా ఘోరమైన పాపమే. ప్రభు చెప్పినది చెప్పినట్లుగా చేయకపోవడం అనేది మనకు చాలా నష్టాన్ని తీసుకొస్తుంది. కనుక మోషే జీవితంలో ఆయన ఎంత నష్టపోయాడో మనకు తెలుసు. బ్రతిమలాడుకున్నాడు చాలాసార్లు, ప్రభువా ఒక్కసారి క్షమించండి, నేను కనాను చూస్తాను, కనాను చేరుతాను అంటే ఇక మాట్లాడొద్దు అని ప్రభు చెప్పాడు. అంటే దేవునికి ఎంత అతి తీవ్రమైనటువంటి బాధను కలిగించిందో ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే అవిధేయత అనేది ఒకనాటికి కూడా మనకు ఆశీర్వాదము కానే కాదు. ప్రభు వాక్యము వింటున్నా, ప్రభు మాట వింటున్నాము, మాట ప్రకారముగా జీవించాలి. ఆ మాట మనము వినకపోతే గనక మనము జీవించిన జీవితాన్ని బట్టి దేవుని కనికరము వస్తుందేమో. కానీ వాక్యాన్ని ఎరిగిన తర్వాత కూడా వాక్యానికి విరుద్ధముగా మనము ప్రవర్తిస్తూ ఉంటే దేవునికి నిజముగా మన మీద కోపం ఉంటుందేమో. కనుక జాగ్రత్తగా మనము చూసుకోవాలి. విధేయత చూపిస్తున్నామా, అవిధేయత చూపిస్తున్నామా? అవిధేయత మూల్యాన్ని చెల్లిస్తుంది. తప్పనిసరిగా దాన్ని మనము మార్చుకునే అవకాశము కనిపించదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం జాగ్రత్తగా చూస్తే సంఖ్యాకాండము 20వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదివితే, తర్వాత మోషే అహరోనులు ఆ బండ యొద్ద ఆ సమాజమును పోగుచేసి ద్రోహులారా అని మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత మనము చూస్తే గనక ఆ బండను వారు 2 మార్లు కొట్టారు. ఈ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మనము గమనించినప్పుడు దేవుణ్ణి మహిమపరచవలసినటువంటి మోషే దేవుణ్ణి మహిమపరచలేదు. ఏది దేవునికి మహిమ? మాట వినుట శ్రేష్టము. దేవుని మాట ఎప్పుడైతే సంపూర్ణముగా మనము వింటామో, విధేయత చూపిస్తామో, అది దేవునికి మహిమ. కనుక దేవునికి మహిమ చెల్లించవలసినటువంటి మనము ఆ మహిమను గనుక మనము తీసివేస్తే, ఆ మహిమను గనుక మనము చెల్లించకుండా ఉంటే అదెంత పెద్ద తప్పిదము, చాలా పెద్ద తప్పిదము. ఒకానొక సందర్భములో ప్రియ సహోదరి సహోదరుడా, నియమించబడిన దినము ఒకటి వచ్చిందంట. హేరోదు రాజు వస్త్రాలు ధరించుకున్నాడు, న్యాయపీఠం మీద కూర్చున్నాడు. తన అన్నవారు తన ఎదుట ఉన్నవారితో అతడు ఉపన్యాసము చేస్తూ ఉన్నాడు. అతడు ఉపన్యాసము చేసిన తర్వాత ప్రజలందరూ తన చుట్టూ ఉన్న వారందరూ చెప్తున్నారు, ఇది దైవ స్వరమే కాని మానవ స్వరము కాదు అని కేకలు వేశారు. అంటే బహుశా హేరోదు ఎలా ప్రసంగించి ఉంటాడు? ఒక దేవుడు అన్నట్లుగా ప్రసంగించి ఉంటాడు. తానొక దేవుణ్ణి, తానొక దైవాంశ సంభూతుణ్ణి అన్నట్టుగా ప్రసంగించి ఉంటాడు. అంటే అక్కడ ఈ హేరోదులో వారు హేరోదు మాటల్లో వారు దేవుని స్వరాన్ని చూస్తున్నారు. అంటే హేరోదు తాను దేవుడు అన్నట్లుగా అక్కడ ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అలా జరిగిందో నిజంగా వాక్యములో మనము చూస్తే అపోస్తులుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము, అతడు దేవుని మహిమపరచనందున, అంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని స్థానములో తాను ఉండటానికి ప్రయత్నము చేశాడు. దేవుని స్థానాన్ని తను ఆక్రమించడానికి ప్రయత్నము చేశాడు. తానే దేవుడు అన్నట్లుగా పరిభ్రమింప చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ కార్యాలు దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభు దూత అతన్ని మొత్తింది. అతడు పురుగులు పడి ప్రాణము విడిచాడు అని మనము చదువుతూ ఉంటాం. ఎంత విపరీతమో! జాగ్రత్త సుమండి. మహిమపరచవలసినటువంటి సమయములో దేవుని మహిమపరచకుండా మన ఘనత కొరకు, మన పరిస్థితుల కొరకు మనము జీవిస్తూ ఉన్నాము అనంటే అది ఘోరమైన పాపమే. కనుక మోషే దేవుని మహిమపరచాలి. ఎలా మహిమపరచాలి అనంటే ప్రభు చెప్పినట్లుగా చేస్తే అది దేవునికి మహిమ. కానీ ప్రభు చెప్పినది చెప్పినట్లుగా కాకుండా తన కొరకు అక్కడ చేస్తూ ఉన్నాడు. తనేది అనుకుంటున్నాడో అది చేస్తూ ఉన్నాడు. అది దేవునికి చాలా కోపాన్ని కలగజేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, మనముంటున్న స్థలాల్లో దేవుణ్ణి మహిమపరుస్తున్నామా లేదా అనేది జాగ్రత్తగా ఈరోజు మనము సరిచూసుకోవలసిన వారమై ఉంటున్నాం. ఇంకా చూస్తే గనుక ఇదే సంఖ్యాకాండము 20వ అధ్యాయము 12వ వచనములో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి అన్న వచనము ప్రకారము ప్రభు సెలవిస్తున్నాడు, మీరు నన్ను నమ్మలేదు అని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్మకపోవడము అనేది, విశ్వాసము లేకుండా ఉండడము అనేది ఇదెంత గొప్ప పాపమో బైబిల్ చెప్తా ఉంది. విశ్వాసము లేకుండా ఎవరు దేవుని యొద్దకు రాలేరు. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తనను అడుగువారికి ప్రతిఫలమిచ్చును అని నమ్మవలెను కదా అని వాక్యము చెప్తా ఉంది. కనుక మీరు నన్ను నమ్మలేదు అని ప్రభు చెప్పేస్తున్నారు. దేవుని నమ్మకుండా దేవుని కార్యాలు ఎలా చేస్తాము? కనుక దేవుడు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు. మోషేలో అదుపులేని పాపాన్ని చూశాడు. మోషేలో అవిధేయతను చూశాడు. మోషేలో దేవుణ్ణి మహిమపరచనటువంటి స్థితిని చూశాడు. మోషేలో దేవుణ్ణి నమ్మలేని స్థితిని చూశారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ కూడా ప్రభు చూశాడు. మనకైతే అనిపిస్తుంది చిన్న కార్యమే కదా, మరెందుకు దేవుడు మోషేను కనాను చూడకుండా చేరకుండా చేశారు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చాలా చూశాడు. ఈ సంఘటన ద్వారా మనము నేర్చుకునే పాఠాలు మనము మర్చిపోవద్దు. మనలో ఎవరు కూడా పాపము నుండి తప్పించుకోలేము. ఆ సంగతి దయచేసి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు మర్చిపోవద్దు. ఒత్తిడిలో ఉన్నప్పుడు మనం ఎలా స్పందిస్తున్నామో అనేది మనకు తెలియదు కనుక ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా అలా ఒత్తిడిలో ఉన్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. ఏ చిన్న పాపం అంటూ లేదు. మనమెన్నడూ అపోహపడకూడదు. కారణం ఏంటంటే, నేను చిన్నదే కదా అన్నాను, నేను చిన్నదే కదా చేశాను. ప్రియ సహోదరి సహోదరుడా, పాపానికి చిన్న పెద్ద అనేది లేదు. మోషే జీవితంలో జరిగింది కూడా అదే. చిన్నదిగా మనము భావించవచ్చు, లేదా ప్రభు అలా భావించటలేదు. పాపాన్ని పాపముగానే ప్రభు చూస్తూ ఉన్నాడు. అయితే మనము పాపము చేసిన తర్వాత ఆ ముగింపును తప్పించుకోవడం అనేది మన చేతుల్లో లేనేలేదు. కనుక పాపము చేయకుండానే మన నుండి దోషము రాకుండానే చూసుకోవాలి. వచ్చిన తర్వాత దాన్ని మార్చడము మన వల్ల కానే కాదు అనే విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్నడూ కూడా చెడుతనము మనల్ని ఓడించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు మానవుడిని సరిచేస్తాడు. దేవుని తీర్పే చివరిగా నిలబడుతుంది. కాబట్టి ఈరోజు మనం ఒక విషయాన్ని మర్చిపోవద్దు. మోషే గొప్ప వ్యక్తి కావచ్చు, కానీ అతడు మనుషుడే. కాబట్టి తప్పుల నుండి మనము పాఠాలు నేర్చుకోవాలి. ఆ పాఠాలు మనకు ఒక మాదిరిని చూపించాలి. యోగ్యమైన జీవితాన్ని జీవించడానికి సహాయము చేయాలి. కనుక మెలకువగా ఉండి వ్రాయబడినవి అన్నీ కూడా మనకి మూల పాఠాలే అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రభువులో నడుచుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునుటకు ప్రభు అటువంటి కృపను మనకు అనుగ్రహించలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వేకువ జామున నీ సన్నిధికి వచ్చిన మమ్మలను జ్ఞాపకము చేసుకొని మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటల కొరకు మరొక మారు మీకే స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మాలో బలహీనతలను మీ వాక్యపు వెలుగులో మేము చూసుకోవడానికి సహాయము చేస్తున్నారు. వాటిని అంగీకరించి మీ ద్వారా సరిదిద్దుకొని ప్రభువా యోగ్యంగా జీవించే భాగ్యము మాకు దయచేయండి. వాక్యము విన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. దేవా, ఈరోజు ఈ వాక్యము వినిచిన బిడ్డల జీవితాల్లో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము వాటన్నిటి నుండి బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలను తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రోజు మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో కొదవుగా ఉన్నదాన్ని మీరు సమృద్ధిగా అనుగ్రహించి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.